భాష్యం రామకృష్ణ ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో పాతిక సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం పూర్తి చేసి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో లక్షలాది మంది విద్యార్థులకు మెరుగైన విద్యను అందించిన ఒక విద్యావేత్త. గుంటూరు లోక్సభ పరిధిలో ఇతర అభ్యర్థుల కంటే భాష్యం రామకృష్ణకు దాదాపు లక్ష ఓట్లు ఎక్కువ వస్తాయి. గుంటూరు జిల్లా వ్యాప్తంగా పాతికేళ్లకు పైగా లక్షలాది మంది విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వారి బంధువులకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి భాష్యం రామకృష్ణ. భాష్యం రామకృష్ణను అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రచారం జరుగుతుంది. రాజకీయాలలో వందల కోట్ల రూపాయలతో సాధించలేనిది కూడా పాజిటివ్ మౌత్ పబ్లిసిటీతో సాధించవచ్చు. అదే భాష్యం రామకృష్ణ బలం. గుంటూరు ప్రాంతానికి ఆయన అందించిన సేవలు, కళాశాల పూర్వ విద్యార్థిగా జిల్లా వ్యాప్తంగా ఆయనకున్న మానవ సంబంధాలు, ఉన్నత వ్యక్తిత్వంతో ఎంతో ఎదిగినా ఒదిగి ఉండే ఆయన స్వభావం, ఇప్పటికీ రైతుబిడ్డగానే నిరాడంబరంగా బ్రతికే ఆయన జీవన విధానం, ఇలా ఈ అంశాలు ఆయనకు అనుకూలంగా ఎన్నికలలో పనిచేస్తాయి. ఇది గుంటూరు జిల్లాలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న చర్చ.